హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome back to our channel Dishitha Talks. ఈరోజు మన వీడియోలో మన ఇంట్లో అందరికీ బాగా యూజ్ అయ్యే టిప్స్తో వచ్చేసాను అండి. ఈ టిప్స్ మనం వేస్ట్గా చాలా ఇంట్లో పడేస్తూ ఉంటాము, వాటిని మళ్ళీ మనం రీయూజ్ చేసుకోవచ్చండి ఇంట్లో. అలానే దోమలు రాకుండా, దగ్గు జలుబు ఉన్న ఇలాంటి టిప్స్ అన్నీ చూపిస్తాను అండి. మీకు నచ్చితే తప్పకుండా ట్రై చేసి, ఈ టిప్స్ నచ్చితే ఒక లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి ఎంకరేజ్ చేయండి. నేను ముందుగా అయితే కుక్కర్ టిప్ అయితే చూపిస్తున్నాను అండి. ఇక్కడ మనము కుక్కర్ వాడే కొద్దీ కూడాను ఇక్కడ గ్యాస్ కట్ అనేది చాలా సాగిపోయి లూజ్ అయిపోతూ ఉంటుందండి. ఇలాంటి గ్యాస్ కట్టు మనం వాడాము అంటే కుక్కర్లో పెట్టిన రైస్ అనేది పొంగిపోవడము, అలానే సరిగ్గా ఉడకకుండా ఉండడము ఇలా జరుగుతూ ఉంటుంది. అలాంటప్పుడు ఇలా ఒకసారి ట్రై చేయండి, మీకు బాగా యూజ్ అవుతుందండి. నేనైతే ఇక్కడ కోకోనట్ ఆయిల్ అయితే తీసుకున్నాను. మీరు కావాలంటే నార్మల్ వంట నూనె అయినా తీసేసుకోవచ్చు. ఈ ఆయిల్ని మనము ఈ గ్యాస్ కట్టు ముందుగా అయితే ఎక్కడ తడి లేకుండా నీట్గా తుడిచేసుకోవాలి అండి. లోపల తుడుచుకున్న తర్వాత ఈ కోకోనట్ ఆయిల్ని అయితే నేను గ్యాస్ కట్ లోపల మొత్తం కూడాను బాగా అప్లై చేసేస్తున్నాను. ఇలా అప్లై చేయడం వల్ల ఏంటంటే మనకి గ్యాస్ కట్ అనేది టైట్ అవుతుందండి. మనం కుక్కర్ పెట్టిన తర్వాత రైస్ కూడాను చక్కగా ఉడుకుతుంది. అలానే మనకి రైస్ అనేది పైనకి పొంగదు. అలానే మనం పప్పులు లాంటివి ఇలాంటివి పెట్టాము అంటే ఈ గ్యాస్ కట్లోకి పైకి పొంగుతూ వచ్చేసి లోన అంటుకుపోతూ ఉంటుంది. ఇలా ఆయిల్ అప్లై చేసి పెట్టామంటే ఆ ప్రాబ్లం ఉండదు అనమాట. ఇప్పుడు ఆయిల్ అప్లై చేసేసుకొని నేను అయితే ఈ గ్యాస్ కట్ని కుక్కర్కి సెట్ చేసేసుకున్నాను. అదేవిధంగా మనకి ఇక్కడ విజిల్ వచ్చే ఒక హోల్ లాగా ఉంటుంది కదండి, అది అప్పుడప్పుడు బ్లాక్ అయ్యే ఛాన్సెస్ ఉంటుందండి. దాంట్లోకి ఏదైనా పోయి అలాంటప్పుడు ఇలా ట్రై చేయండి. కోకోనట్ ఆయిల్ కానీ లేకపోతే నార్మల్ వంట నూనె అయినా సరే జస్ట్ ఒక్క డ్రాప్ దాంట్లో వేసాము అంటే మనకి బయటికి పొంగకుండా విజిల్ చక్కగా వచ్చేస్తూ ఉంటుందండి. అలానే ఆయిల్ని కొంచెం మూత లోపల ఇలా వీడియోలో చూపించిన విధంగా అప్లై చేసాము అంటే మనము ఏదైనా పప్పులు లాంటివి పెట్టినప్పుడు ఇలా మూతకి స్టిక్ అవ్వకుండా అంటకుండా నీట్గా ఉంటుందన్నమాట. ఎక్కువగా శ్రమ పడకుండా మనం కడిగేటప్పుడు ఉంటుంది. ఇలా మనము చక్కగా కుక్కర్ని పెట్టేసుకుంటే మనకి కుక్కర్ ఎప్పుడు నీట్గా ఎక్కువ రోజులు ఉంటుందండి. అలానే మనము చిక్కుడుగాయలు మనము బయట మార్కెట్లో తీసుకునేవైనా మన ఇంట్లో తీగకి కాసే వాటికైనా సరే తప్పకుండా పురుగు పుచ్చులు అనేవి ఉంటూ ఉంటాయండి. వీటిని మనము ఇలా పైన ఉన్న ఈనెలు అన్నీ తీసేసేసుకొని చిక్కుడుకాయని ఇలా వి విప్పుకుంటూ మనము చూసుకుంటూ ఉండాలి అన్నమాట. అప్పుడే మనకి లోన ఏమన్నా పురుగు ఉన్నా తెలుస్తూ ఉంటుంది. ఇలా చిక్కుడుకాయలని మనము కట్ చేసుకున్న తర్వాత వీటిని తప్పకుండా మనం ఉడికించుకోవాలి అండి. మనకి చాలామంది ఆయుర్వేద డాక్టర్స్ చెప్తూనే ఉన్నారు, చిక్కుడుకాయని డైరెక్ట్గా పచ్చిగా ఫ్రైగా కానీ కర్రీగా కానీ చేసుకోకూడదండి, దీంట్లో పాయిజన్ ఉంటుందంట. సో మనము కొన్ని వాటర్లో వీటిని క్లీన్ చేసుకున్న తర్వాత మరి కొన్ని వాటర్ వేసుకొని కాస్త ఉప్పు వేసుకొని ఉడికించుకున్నాము అంటే మనకి చక్కగా దీంట్లో ఉన్న పోషకాలు కూడాను పోవు. అలానే మనం చక్కగా తినేసేయొచ్చు. ఇలా చేయడం వల్ల పైన ఉన్న పెస్టిసైడ్స్ కూడాను ఈజీగా పోతాయి అన్నమాట. మనకి వేరొక టిప్పు అండి. ఇక్కడ నేను తమలపాకులను అయితే కొన్ని తీసేసుకున్నాను. మనకి కొంతమందికి సీజన్తో సంబంధం లేకుండా అలానే చలికాలము, వర్షాకాలంలో దగ్గు, జలుబు అనేది కొంతమందికి విపరీతంగా వస్తూ ఉంటుందండి. కొంతమంది అయితే పాపము నైటు పడుకొని కూడాను పడుకోలేరు, గల్లు గల్లుమని దగ్గుతూనే ఉంటూ ఉంటారు. అలాంటి వాళ్ళకి ఈ టిప్పు బాగా యూజ్ అవుతుందండి. దీనికోసం మనం పెద్దగా కష్టపడలేదు. తమలపాకులను అయితే తీసేసుకుందామండి. కాస్త లేతగా ఉన్న తమలపాకులు అయితే చాలా బాగుంటుంది దీనికి. నేను ఇక్కడ ఒక రెండు తమలపాకులను అయితే లేతగా ఉన్నవి తీసేసుకొని నీట్గా క్లీన్ చేసేసుకోవాలి. ఇప్పుడు దీనిపైన ఒక రెండు మిరియాలను అయితే తీసేసుకుంటున్నానండి. పిల్లలు అయితే ఒక రెండు మిరియాలు తీసుకోండి, పెద్దవాళ్ళు అయితే ఒక మూడు నుంచి నాలుగు వరకు కూడాను తీసేసుకోవచ్చు. మనము ఈ టిప్పు ఫాలో అవడం వల్ల మనకి దగ్గు అనేది ఇమ్మీడియట్గా తగ్గిపోతుందండి. చాలా బాగా పనిచేస్తుంది. నేను చేసి మీకు చెప్తున్నాను అనమాట. ఇప్పుడు ఒక రెండు మిరియాలు తీసుకున్నాం కదా, దానిపైన కొంచెం హనీ వేసుకోండి. అలానే కొంచెము ఉప్పు వేసేసుకుందాము. తర్వాత నేను అయితే యాలకు తీసుకుంటున్నానండి. యాలకు పైన ఉన్న తొక్కు గట్టిగా ఉంటుంది కదా, నమల్లేము. సో నేను లోపల ఉన్న సీడ్స్ అనేవి తీసుకున్నాను. ఇలా యాలకులను వేసుకోవడం వల్ల నోరు కూడాను బ్యాడ్ స్మెల్ రాకుండా మంచి స్మెల్ వస్తుందండి. ఇప్పుడు వీడియోలో చూపించిన విధంగా తమలపాకునైతే మనము ఫోల్డ్ చేసేసుకుందాము. తమలపాకుకు ఎప్పుడైనా సరే కింద ఉన్న కాడ పైన ఉన్న కొన ఉంటుంది కదా, అది తినకూడదండి, మనము తుంచేసుకోవాలి. ఇప్పుడు దీనిని వీడియోలో చూపించిన విధంగా ఇలా ఫోల్డ్ చేసేసుకొని తిన్నామంటే మనం బయట స్వీట్ పాన్ తింటూ ఉంటాం కదా, అదే టేస్ట్తో ఉంటుంది. కానీ చాలా ఎఫెక్టివ్గా పనిచేస్తుందండి. రోజుకి మార్నింగ్ నైట్ ఇలా తింటూ ఉన్నామంటే రెండు రోజుల్లో దగ్గు చాలా బాగా తగ్గిపోతుంది. తప్పకుండా ట్రై చేయండి, ఇది పనిచేస్తుంది. అలానే మన ఇంట్లో సాయంత్రం అయిందంటే చాలు అండి, డోర్లు అన్నీ వేసినా సరే దోమలు ఎటు నుంచి వస్తున్నాయో కూడాను తెలియదు. విపరీతంగా దోమలు వచ్చేస్తూ ఉంటాయి. చిన్న పిల్లలు ఉన్నా పెద్ద పిల్లలు ఉన్నా సరే మనము ఆల్అవుట్స్ అనేవి వాడుతూ ఉంటాము. వాడడం వల్ల దోమలు రావు, కానీ దానివల్ల చిన్నపిల్లలకి చాలా ఇబ్బందులు ఎదురవుతూ ఉంటాయి అండి. శ్వాస ఇబ్బందులు అలాంటివి వస్తూ ఉంటాయి. అలా కాకుండా ఇలా న్యాచురల్గా ట్రై చేయండి. దోమ ఇంట్లో ఒక్కటి ఉండదు. అలానే చిన్న చిన్న పురుగులు క్రిములు కూడాను ఇంట్లోకి రావు. ఇల్లు కూడాను ఎప్పుడు పాజిటివిటీగా ఉంటుంది, మంచి స్మెల్ అనేది వస్తూ ఉంటుంది. దీనికోసం నేనైతే ఇక్కడ దీపం కుందు తీసుకున్నాను ప్రమిద. మీరు ఇలాంటిది కాకపోయినా కొబ్బరి చిప్పులోనైనా చేసుకోవచ్చండి.
దీంట్లో మనము వెల్లుల్లిపాయ ఒలిచిన తర్వాత పైన ఉన్న పొట్టును వేస్ట్గా పడేస్తూ ఉంటాం కదా, ఆ పొట్టు వేసి ఒక తమలపాకుని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి వేయండి. అలానే ఒక బిర్యానీ ఆకుని, ఒక హారతి కర్పూరాన్ని మెతుపుకొని పౌడర్ లాగా చేసి వేసుకొని ఇలా వెలిగించుకున్నామంటే దీని నుంచి వచ్చే పొగకి ఇంట్లో ఒక్క దోమ కూడాను ఉండదండి. తమలపాకు కాస్త ఘాటుగా ఉంటుంది కదా, మంచి స్మెల్ కూడాను వస్తుందండి. ఇలా చేయడం వల్ల పిల్లలకి, ఇంట్లో ఉన్న పెద్దవాళ్ళకు కూడాను చాలా మంచిగా ఉంటుంది. ఇక్కడ నేను సావ్లాన్ ప్యాకెట్ చూపిస్తున్నాను కదా, మా ఇంట్లో సావ్లాన్ హ్యాండ్ వాష్ అయితే అయిపోయిందండి. మనము ఇలాంటి కవర్స్ ఇంట్లో చాలా చూస్తూనే ఉంటాము. మనము లిక్విడ్స్కి వస్తూనే ఉంటాయి, డిటర్జెంట్ లిక్విడ్స్కి, అలానే డెటాల్స్ ఇలాన్నీ వా అన్నిటికీ కూడాను వస్తూనే ఉంటాయి. ఇవి అయిపోయిన తర్వాత వీటిని మనము పనికిరావని వేస్ట్గా పడేస్తూ ఉంటాము. కానీ ఇవి మనకి బాగా యూజ్ అవుతాయండి. నేనైతే ఈ ప్యాకెట్ని నీట్గా క్లీన్ చేసిన తర్వాత దీంట్లో హాట్ వాటర్తో ఫిల్ చేసుకున్నాను. ఈ హాట్ వాటర్తో ఫిల్ చేసిన దాన్ని మనం ఇలా హాట్ బ్యాగ్గా వాడుకోవచ్చు. మనకి ఎక్కడైనా జాయింట్ పెయిన్స్ ఉన్నా, అలానే మోకాళ్ళ నొప్పులు ఉన్నా సరే బయట హాట్ బ్యాగ్లు ఎక్కువ ఖర్చు పెట్టుకొనకుండా ఇలా సింపుల్గా ఇంట్లో ఉన్న వాటితోనే మనము యూస్ చేసుకోవచ్చు అన్నమాట. మ్యాచ్ బాక్స్ అండి. మనము మ్యాచ్ బాక్స్ అనేది ఇంట్లో వాడుతూ ఉంటాము, బయట గుడికి పూజ చేయడానికి ఇలా చాలా రకాలుగా వాడుతూ ఉంటాము. కానీ ఏమవుతుందో ఏమో, ఎలా అవుతుందో తెలియదు, కానీ మ్యాచ్ బాక్స్కి మన చేతి ఉన్న తడి కానీ నూనె కానీ అంటేసేసి ఇవి నానిపోతాయండి. ఎన్ని తిప్పలు పడినా సరే మనకి మ్యాచ్ బాక్స్ అనేది వెలగదు. అలాంటప్పుడు ఇలా ఒకసారి ట్రై చేయండి, మీకు బాగా యూజ్ అవుతుంది. మీకు ఇక్కడ తెలియడం కోసం నేను గిన్నెలో కొన్ని వాటర్ తీసుకొని డైరెక్ట్గా మ్యాచ్ బాక్స్ని దాంట్లో పడేసానండి. చూడండి, మొత్తం తడిచేలాగా చేశాను. బాగా తడిచిపోయింది కదా మ్యాచ్ బాక్స్ అనేది. ఇప్పుడు మనం వెలిగించే దగ్గర జస్ట్ ఇలా వేలుతో అయితే తుడిచాను. నానిపోయి ఉంది అండి మ్యాచ్ బాక్స్ అయితే మనకి. ఇలా నానిపోయిన దాని మీద మనం ఇంట్లో వాడే టాల్కమ్ పౌడరు, ఏదైనా పౌడర్ ఉంటుంది కదా, దాన్ని అయితే ఇలా వేసేద్దాము. కాస్త మందంగా వేసుకొని ఇలా మొత్తం కూడాను అప్లై చేసేసుకోండి. ఇప్పుడు మీకు నేను ఒక పుల్ల తీసి చూపిస్తాను చూడండి. మీకు మ్యాచ్ బాక్స్ అయితే నానిపోయిందని ఈజీగా తెలుస్తూనే ఉంది కదా, కానీ చూడండి ఎంత బాగా వెలిగిందో. ఇలాంటి టిప్స్ మీకు నచ్చితే తప్పకుండా ట్రై చేసి ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching. Bye.